అప్పుడు ఎన్నికలకు ప్రచారం, ఇప్పుడు ఎన్నికలకు దూరం ఎందుకంటారు? తెలుగు చిత్ర పరిశ్రమలో కలెక్షన్ కింగ్ mohan babu పాత్ర ప్రత్యేకమైనది. విలన్గా కెరీర్ ప్రారంభించిన ఈ నటుడు తరువాత అసెంబ్లీ రౌడీ, అల్లుడుగారు, పెదరాయుడు, అల్లరి మొగుడు వంటి కమర్షియల్ హిట్ చిత్రాలతో స్టార్ హీరోగా ఎదిగాడు. అయితే ఈ నటుడికి పాలిటిక్స్ కి పెద్దగా సంబంధాలు లేకపోయినా ఎన్నికల ముందు ఏదో ఒక పార్టీ అధినేతను కలుస్తూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. మొదటి నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అభిమానిగా ఉన్న mohan babu చంద్రబాబు హయాంలోనే రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ అయ్యారు. తరువాత బాబుగారితోనే విభేదాలు పెట్టుకుని రాజ్యసభ పదవి పూర్తవగానే టీడీపీ పార్టీని వదిలేశారు. తరువాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు బాబు పాలనలో తన కాలేజీ స్టూడెంట్స్ కి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రావటం లేదంటూ చంద్రబాబుకు వ్యతిరేకంగా ధర్నా చేశారు. తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో వైఎస్ జగన్ను కలిసి ఇతను ఖచ్చితంగా గెలుస్తాడు, గెలిచి అందరికీ మంచి చేస్తాడని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున స్టార్ క్యాంపెయినింగ్ చేశాడు. తీరా ఇప్పుడు జగన్ ఐదేళ్ల పాలన పూర్తయిన తరువాత నాకు రాజకీయాలకు సంబంధం లేదు, నన్నుగాని నా పేరుని గాని ఏ రాజకీయ పార్టీలు వాడుకోవద్దు, ఒకవేళ వాడుకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాను అంటూ ఎక్స్లో ఓ ట్వీట్ ద్వారా వార్నింగ్ ఇస్తున్నారు. దీంతో నెటిజన్లు అప్పుడు జగన్ కి ఓటు వెయ్యమని చెప్పులరిగేలా తిరిగి వాణ్ణి తెచ్చి మా నెత్తిన కూర్చోబెట్టావు, ఇప్పుడేమో నాకు రాజకీయాలకు సంబంధం లేదని సైడ్ అయిపోతున్నావు, ఓ పెద్దవాడిగా నీకిది భావ్యంగా ఉందా అని నిలదీస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.